అబద్ధపు సాక్ష్యం చెప్పడానికి వచ్చిన ప్రభావతిని చామంతి ఒక ఆట ఆడుకుంటూ ప్రశ్నల మీద ప్రశ్నలు కురిపిస్తూ ఉంటుంది. ఆ రోజు మీరు జగదాత్రి సీరియల్ పూర్తవగానే జయని మరొక వ్యక్తితో నల్ల బైక్ మీద చూశానని చెప్తున్నారు కదా, ఆ రోజు జయ ఏ రంగు చీర కట్టుకుంది, ఎరుపు రంగా లేదంటే పచ్చ రంగా అని చెప్పి కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటే అప్పుడు ప్రభావతి ముందు ఎరుపు రంగు చీర అని చెప్పి ఆ తర్వాత పచ్చ రంగు చీర అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో నిషా ఈ చామంతి ఎంతో తెలివిగా వ్యవహరిస్తూ కావాలని ఆ ప్రభావతిని కన్ఫ్యూజ్ చేస్తుంది. తొందరపాటులో ఈ ప్రభావతి నిజం చెప్పేస్తుందా ఏంటి అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటుంది. అప్పుడు ఒక్కసారిగా లేచి నిలబడి జడ్జి గారితో కావాలని డిఫెన్స్ లాయర్ గారు సాక్ష్యం చెప్తున్న వ్యక్తిని తికమక పెడుతున్నారు అని అంటూ ఉంటే, ఒకవేళ ఈవిడ చెప్పేది నిజమైతే ఆవిడ తన పాయింట్కి స్టిక్ అయి ఉండాలి, కానీ నేను ఇలా అడుగుతుంటే కన్ఫ్యూజ్ అవ్వడం దేనికి జడ్జి గారు, అంటే తను అబద్ధం చెప్తుందనే కదా అని చామంతి అంటూ ఉంటుంది. ఇక దాంతో జడ్జి గారు నిజం చెప్పమ్మా, నువ్వు చెప్పేది అబద్ధమా నిజమా అని అడుగుతూ ఉంటే అప్పుడు ప్రభావతి టెన్షన్గా చూస్తూ ఉంటుంది. మర్యాదగా నిజం చెప్పండి, ఒకవేళ మీరు చెప్పింది అబద్ధమని ప్రూవ్ అవుతే మీరు కూడా జైలుకి వెళ్లాల్సి ఉంటుంది అని చామంతి బెదిరించడంతో, దయచేసి నన్ను క్షమించండి జడ్జి గారు, నిజానికి జయ బైక్ మీద వెళ్ళడం నేను చూడలేదు, డబ్బుల కోసం కక్కుర్తిపడి అబద్ధపు సాక్ష్యం చెప్పడానికి వచ్చాను, దయచేసి నన్ను వదిలేయండి జడ్జి గారు, నన్ను జైలుకి పంపించొద్దు, నాకు శిక్ష విధించొద్దు అని చెప్పి బతిమలాడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక దాంతో చామంతి, చూశారు కదా జడ్జి గారు, అనవసరంగా విడాకుల కోసం కావాలని నా క్లయింట్ మీద లేనిపోని ఆరోపణలన్నీ కూడా చేస్తున్నారు అని అంటూ ఉంటే అబ్జెక్షన్ మెలాడ్ అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. మీరు చెప్పాల్సింది ఏమైనా ఉంటే చెప్పండి అని అంటూ ఉంటే, నా దగ్గర ఈ జయ తప్పు చేసిందని నిరూపించడానికి మరొక సాక్ష్యం కూడా ఉంది అని చెప్పి తన దగ్గరున్న ఫోటోని జడ్జి గారికి సబ్మిట్ చేస్తూ ఉంటుంది. జడ్జి గారు ఆ ఫోటోని పరిశీలిస్తూ ఉంటారు. చూశారు కదా జడ్జి గారు, ఆ ఫోటోలో జయ మరొక వ్యక్తితో ఎంత క్లోజ్గా మాట్లాడుతుందో, ఈ ఫోటో చాలు కదా వాళ్ళిద్దరికీ అక్రమ సంబంధం ఉందని రుజువు చేయడానికని చెప్పి నిషా అంటూ ఉంటుంది. ఇక దాంతో చామంతి, ఇది కూడా అబద్ధపు సాక్ష్యం అయ్యుండొచ్చు కదా your honour అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు జడ్జి గారు జయ వైపు చూస్తూ, అమ్మా ఈ ఫోటో నిజమా అబద్ధమా అని అంటూ ఉంటే అప్పుడు జయ ఆ ఫోటో నిజమే సార్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో నిషా, ఇక నువ్వు కేసు ఓడిపోయినట్టే అని చెప్పి చామంతి గురించి మనసులో అనుకుంటూ ఉండగా ఇదంతా చూస్తున్న ప్రేమ్, చామ్ ఇంకా నీకు గెలవడానికి అవకాశం ఉంది, కమాన్ చామ్, నువ్వు ఓడిపోవద్దు, పట్టుదలతో గెలవాలి అని చెప్పి ప్రేమ్ లోపల చామంతి గురించి అనుకుంటూ ఉంటాడు. అప్పుడు చామంతి జడ్జి గారితో, ఒక్క నిమిషం జడ్జి గారు, ఆ ఫోటో నిజమై ఉండొచ్చు, కానీ అసలు ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి గురించి జయ ఏం సమాధానం చెప్తుందో ఒకసారి విందామని చెప్పి అంటూ ఉంటే ప్రొసీడ్ అని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటారు. జయ ఒక్కసారి ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి గురించి చెప్పండి అని అంటూ ఉంటే అప్పుడు జయ, ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి పేరు రాము, అతను నాకు అన్నయ్య లాంటివాడు. చిన్నప్పటి నుండి మేము ఒకే కాలనీలో కలిసి ఉండేవాళ్ళము. నేను అతనికి ఎన్నోసార్లు రాఖీ కూడా కట్టాను. ఒక అన్నయ్యతో మాట్లాడినట్టుగానే నేను అతనితో మాట్లాడాను తప్ప మా ఇద్దరి మధ్య ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి జయ అంటూ ఉంటుంది. ఇక దాంతో చామంతి, చూశారు కదా జడ్జి గారు, నా క్లయింట్ చెప్పేది విన్నారు కదా, ఆ ఫోటోలో జస్ట్ జయ రాము ఇద్దరు కలిసి మాట్లాడుకుంటున్నట్టుగా ఉంది, అంతేగాని వాళ్ళిద్దరూ తప్పు చేసినట్టుగా ఎక్కడా కనిపించడం లేదు. ఆ ఒక్క ఫోటోని ఆధారంగా తీసుకొని నా క్లయింట్ జయ తప్పు చేసిందని డిఫెన్స్ లాయర్ వారు ఎలా అంటారు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. దాంతో జడ్జి గారు నిషా వైపు చూస్తూ, అవును కదమ్మా, ఆ ఒక్క ఫోటోని ఆధారంగా చేసుకొని తను తప్పు చేసిందని ఎలా రుజువు చేస్తారని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటారు. ఇంతకు మించి తను తప్పు చేసిందనడానికి ఇంకా ఏదైనా ఆధారం ఉంటే చూపించండి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు నిషా, చూపించడానికి ఇంకా నా దగ్గర ఎటువంటి ఆధారాలు లేవు జడ్జి గారు, కానీ ఈ జయ వల్ల నా క్లయింట్ ఎంత టార్చర్ అనుభవిస్తున్నాడో అతని మాటల్లోనే విందామని చెప్పి నిషా విజయ్ని మాట్లాడమని చెప్తూ ఉంటుంది. కమాన్ విజయ్, స్పీక్ అవుట్. మీ భార్య జయ వల్ల మీరు ఎంత ఇబ్బందికి గురవుతున్నారో జడ్జి గారికి వివరించండి అని అంటూ ఉంటే అప్పుడు విజయ్, సార్, ఈ జయ ప్రతిరోజు నేను ఆఫీస్కి వెళ్ళిపోగానే మరొక వ్యక్తిని ఇంటికి పిలిపించుకొని అతనితో అక్రమ సంబంధం నడుపుతుంది. ఎన్నోసార్లు ఈ విషయం గురించి నేను తనని మందలించాను, అయినా సరే నా మాట వినిపించుకోవడం లేదు. దయచేసి నాకు న్యాయం చేయండి అని చెప్పి విజయ్ అంటూ ఉంటే, లేదు సార్, అతను చెప్పేది పచ్చి అబద్ధం. కావాలని వాళ్ళ అమ్మ నాన్నల మాటలు విని ఇప్పుడు కట్నం ఎక్కువ వస్తుందని రెండో పెళ్లి చేసుకోవాలన్న ఆశతోనే నాకు విడాకులు ఇవ్వాలని నన్ను వదిలించుకోవాలని చూస్తున్నాడు అని చెప్పి జయ అంటూ ఉంటుంది. నేను ఎటువంటి తప్పు చేయలేదు సార్, దయచేసి నన్ను నమ్మండి అని జయ అంటూ ఉంటే అప్పుడు చామంతి, మీ భార్య అక్రమ సంబంధం పెట్టుకోవడానికి కారణం ఏమై ఉంటుందని మీరు అనుకుంటున్నారు, డబ్బు కోసమా అని చామంతి అంటూ ఉంటుంది. అవును మేడం, డబ్బు కోసమే తను ఇలా చేస్తుంది అని విజయ్ అంటూ ఉంటే, మరి తనకన్నా ఎక్కువ డబ్బు ఆల్రెడీ మీకుంది కదా, మరి అటువంటప్పుడు డబ్బు కోసం ఆ పని చేయాల్సిన అవసరం తనకేంటని చెప్పి చామంతి విజయ్ని ప్రశ్నించగానే విజయ్ తడబడుతూ ఉంటాడు. పెళ్ళయ్యి మూడేళ్ళు అవుతున్నా కూడా ఎందుకు మీకు పిల్లలు పుట్టలేదో జయాలో ఏదైనా లోపం ఉందా అని అంటూ ఉంటే, లేదు మేడం, జయాలో ఎటువంటి లోపం లేదు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. మరి మీలో ఏదైనా లోపం ఉందా? మీరు సంసారానికి పనికిరారా? అందుకే జయ మరొక వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకుందా అని చెప్పి చామంతి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక దాంతో విజయ్ కోపంగా, ఏం మాట్లాడుతున్నారు మేడం మీరు? అసలు ఇప్పటి వరకు ఈ జయతో నేను ఒక్కరోజు కూడా కాపురం చేయలేదు, అందుకే తనకు పిల్లలు పుట్టలేదు అని చెప్పి విజయ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో చామంతి, చూశారు కదా జడ్జి గారు, నిజానికి ఈ విజయ్కే జయ అంటే ఇష్టం లేదు. మొదట్లో ఏదో ఆవేశంలో తనని పెళ్లి చేసుకున్నాడు. కానీ ఎప్పుడైతే తన తల్లిదండ్రుల మాట విన్నాడో అప్పటి నుండి తనని దూరం పెడుతూ వస్తున్నాడు. తను భార్యని సరిగ్గా చూసుకోకుండా వదిలించుకోవాలని ప్రయత్నం చేస్తూ త్వరగా విడాకులు రావడం కోసం అని చెప్పి జయకు అక్రమ సంబంధం అంటగట్టి కావాలని నిందలు వేస్తున్నాడు అని చెప్పి చామంతి ప్రూవ్ చేయడంతో అప్పుడు జడ్జి గారు విజయ్ని మందలిస్తూ ఉంటారు. చూడండి విజయ్, ఇప్పుడే మీరు జయాని సరిగ్గా చూసుకునే కారణంగా పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేయడం జరుగుతుంది, మీరు జైలుకు కూడా వెళ్లాల్సి ఉంటుంది అని బెదిరిస్తూ ఉంటే అప్పుడు విజయ్ జైలుకు వెళ్లాల్సి వస్తుందని భయపడిపోయి, జడ్జి గారు దయచేసి నన్ను క్షమించండి, నిజంగానే నా తల్లిదండ్రుల మాటలు విని నేను నా భార్యకి విడాకులు ఇవ్వాలనుకున్నాను, అంతేకాని తన మీద ప్రేమ లేక కాదు, ఎక్కువ కట్నం వస్తుందన్న ఆశతో మా వాళ్ళు నాకు రెండో పెళ్లి చేయాలని చూస్తున్నారు, దయచేసి నన్ను జైలుకి పంపించకండి, మీరు చెప్పినట్టుగానే నేను జయాని బాగా చూసుకుంటాను, ఇక మీదట తన గురించి ఎటువంటి ఆరోపణలు చేయను అని విజయ్ బతిమలాడుతూ ఉంటాడు. ఇక దాంతో చూడండి, పోలీసులు మీ మీద ఒక కన్నేసి ఉంచుతారు, ఒకవేళ మీ వల్ల జయాకు ఎటువంటి ఇబ్బంది కలిగినా సరే వెంటనే ఇమీడియట్గా మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు అని చెప్పి ఇటువంటి తప్పుడు కేసుని వాదించినందుకు నిషాని జడ్జి గారు మందలిస్తారు. ఇక మీదటైనా మీరు కేసుని బాగా స్టడీ చేసిన తర్వాత నిజ నిజాలేంటో తెలుసుకున్న తర్వాతే క్లయింట్ తరపున వాదించమని మిమ్మల్ని మందలిస్తున్నాను అని చెప్పి జడ్జి గారు నిషాని తిడుతూ చామంతికి ప్రశంసల వర్షం కురిపిస్తూ ఉంటారు. కేసు ఓడిపోతున్నానని తెలిసినా కూడా ఎక్కడా కూడా వెనకడుగు వేయకుండా ఎంతో ధైర్యంగా ముందడుగు వేసి తన క్లయింట్ని గెలిపించిన చామంతికి నా అభినందనలు అంటూ జడ్జి గారు చెప్పగానే అందరూ కూడా చప్పట్లు కొడుతూ ఉంటే నిషా కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత యశ్వంత్ కూడా చామంతి దగ్గరకు వచ్చి, సూపర్ మయూరి, నువ్వు అదరగొట్టేశావు, మొదటి కేసులోనే నువ్వు ఇంతలా వాదించావంటే స్టడీ మొత్తం పూర్తయిన తర్వాత ఇక నువ్వు వాదిస్తే ఎంత పెద్ద కేసైనా నువ్వు గెలవాల్సిందే అని చెప్పి యశ్వంత్ పొగుడుతూ ఉంటాడు. ఆ తర్వాత అందరూ చామంతికి కంగ్రాట్స్ చెప్పాక ప్రేమ్ కూడా చామంతి దగ్గరకు వచ్చి, చామ్ నువ్వు అదరగొట్టేశావంతే, ఇక నీకు తిరుగులేదు, సీనియర్ లాయర్నైనా నేనే నువ్వు అడిగే క్వశ్చన్స్కి షాక్ అయ్యానంటే ఎంత బాగా వాదించావో ఊహించుకో అని చెప్పి చామంతి మీద ప్రేమ్ ప్రశంసల వర్షం కురిపిస్తూ ఉంటాడు. ఇక ఇంటికి వచ్చిన తర్వాత రమాదేవి, రోజా వీళ్ళంతా కూడా చామంతి ఎప్పుడెప్పుడు వస్తుందా, దాని మొహంలో ఓటమిని ఎప్పుడు చూడాలా అని ఎదురు చూస్తూ ఉంటారు. చామ్ ముందుగా డల్గా ఇంట్లో అడుగు పెడుతుంది. కేసు ఏమైంది చామంతి అని రోజా అడుగుతుంటే దాని మొహం చూస్తుంటే అర్థం కావడం లేదా, అది ఖచ్చితంగా ఓడిపోయి ఉంటుంది, నా కోడలు నిషానే గెలిచి ఉంటుంది అని రమాదేవి అంటూ ఉంటుంది. ఇక దాంతో చిట్టి అక్కడికి వచ్చి, లేదు మేడం, మీరు రాంగ్ ఎస్టిమేషన్ వేశారు, కేసు గెలిచింది చామంతి అని చిట్టి చెప్పగానే రమాదేవి, రోజా ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతారు. అవును అమ్మగారు, కేసు గెలిచింది నేనే, నన్ను ప్రిన్సిపల్ గారు అభినందించారు, సెకండ్ సెమిస్టర్ ఫీజుగా నేను కట్టాల్సిన అవసరం లేదు అని చెప్పి చామంతి చెప్పడంతో అప్పుడు చంద్రిక, ప్రేమ్ వీళ్ళిద్దరూ కూడా ఆనందపడిపోతూ ఉంటే రమాదేవి మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఒక పని మనిషి చేతిలో నేను ఓడిపోవడం తట్టుకోలేకపోతున్నాను, దీన్ని ఏదో ఒకటి చేయాలి అని రమాదేవి అనుకుంటూ ఉండగా మరో పక్క ప్రేమ్ చామంతికి ఏదైనా మంచి గిఫ్ట్ ఇవ్వాలి, మొదటిసారి కేసు గెలిచింది కదా, ఆ గిఫ్ట్ తనకి జీవితాంతం గుర్తుండిపోవాలని చెప్పి అనుకుంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.